ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఉద్ధృతాః శివారేణ కృష్ణేన శతబాహునా మూర్తికే హానమే పాపం యన్మయా దుష్కృతం కృతం. మూర్తికే బ్రహ్మదత్తాసి కాశ్యపేనాభిమంత్రితా. మూర్తికే దేహి మే పుష్టిం త్వయిం సర్వం ప్రతిష్ఠితం. మూర్తికే ప్రతిష్ఠితే సర్వం తన్మే నిర్నుత మూర్తికే. త్వయా హాతేన పాపేని గచ్ఛామి పరమాం గతిం. ఓం నిధనపతయే నమః. ఓం నిధనపతాంతికాయ నమః. ఓం ఊర్ధ్వాయ నమః. ఓం ఊర్ధ్వలింగాయ నమః. ఓం హిరణ్యాయ నమః. ఓం హిరణ్యలింగాయ నమః. ఓం సువర్ణాయ నమః. ఓం సువర్ణలింగాయ నమః. ఓం దివ్యాయ నమః. ఓం దివ్యలింగాయ నమః. ఓం భవాయ నమః. ఓం భవలింగాయ నమః. ఓం సర్వాయ నమః. ఓం సర్వలింగాయ నమః. ఓం శివాయ నమః. ఓం శివలింగాయ నమః. ఓం జ్వలాయ నమః. ఓం జ్వలలింగాయ నమః. ఓం ఆత్మాయ నమః. ఓం ఆత్మలింగాయ నమః. ఓం పరమాయ నమః. ఓం పరమలింగాయ నమః. ఏతస్సోమస్య సూర్యస్య సర్వలింగం స్థాపయతి పాణిమంత్రం పవిత్రం. సత్యో జాతం ప్రపద్యామి సత్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవస్వ మాం భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమ శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలాయ నమ బలాయ నమో బలప్రమథనాయ నమ సర్వభూతదమనాయ నమోన్మనాయ నమః. అఘోరేభ్యో అధఘోరేభ్యో ఘోరఘోరతరేభ్య సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్య. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాతు. నమో హిరణ్యబాహవే హిరణ్యవర్ణాయ హిరణ్యరూపాయ హిరణ్యపతయే అంబికాపతయ ఉమాపతయే పశుపతయే నమో నమః. ప్రియ భగవద్బంధువులారా, కార్తీక మాసం కార్తీక పురాణం 30వ రోజున తెలియజేస్తున్నాము. కార్తీక మాసం, కార్తీక మాసంలో ప్రాతస్నానం, శివకేశవ ఆరాధన, ఉపవాసం, జాగరణ విశేషమైన పుణ్యఫలాలను ఇస్తాయి. కార్తీక వ్రత ఆచరణ వలన విష్ణులోక ప్రాప్తి కలుగుతుంది. కార్తీకంలో చేసే గోపూజ ఎంతో విశేషమైనది. అందుకు కుదరనప్పుడు రావి, మర్రి వృక్షాలను పూజించవచ్చు అని మహర్షులతో సూతుడు చెబుతాడు. అయితే రావి, మర్రి వృక్షాలు ఏ విధంగా దేవతా వృక్షాలుగా చెప్పబడుతున్నాయో సెలవీయమని మహర్షులు కోరతారు. అప్పుడు సూతుడు ఇలా చెప్పడం ప్రారంభిస్తాడు. కైలాసంలో పార్వతీ పరమేశ్వరులు ఏకాంతంలో ఉంటారు. అదే సమయంలో వారి ఏకాంతానికి భంగం కలిగిస్తూ దేవతలు వస్తారు. తమ ఏకాంతానికి భంగం కలిగించిన దేవతల పట్ల పార్వతీదేవి ఆగ్రహవేశాలను వ్యక్తం చేస్తుంది. దేవతలంతా వృక్షాలుగా మారిపోవాలని ఆమె శపిస్తుంది. దాంతో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కూడా వృక్షాలుగా మారిపోతారు. పలాస వృక్షంగా బ్రహ్మదేవుడు, రావి వృక్షంగా విష్ణుమూర్తి, మర్రి వృక్షంగా పరమశివుడు మారిపోతారు. బ్రహ్మకు పూజార్హత లేని కారణంగా విష్ణు స్వరూపంగా రావి, శివస్వరూపంగా మర్రి పూజలు అందుకుంటున్నాయి. రావి వృక్షాన్ని శనివారాలలో మాత్రమే పూజించాలి. ఇతర వారాలలో దానిని తాకకూడదని మహర్షులతో సూతుడు చెబుతాడు. రావి చెట్టును ఒక్క శనివారం రోజున మాత్రమే పూజించాలి, ఇతర వారాలలో దానిని తాకరాదు అని సూతుడు చెప్పడంతో అందుకు గల కారణం ఏమిటో చెప్పమని మహర్షులు అడుగుతారు. అప్పుడు సూతుడు చెప్పడం మొదలు పెడతాడు. క్షీరసాగర మథనం జరిగినప్పుడు ఎన్నో విలువైన వస్తువులు బయటపడ్డాయి. లక్ష్మీదేవిని కౌస్తుభ మణిని శ్రీ మహావిష్ణుకు సమర్పించిన దేవతలు మిగిలినవి తాము తీసుకుంటారు. లక్ష్మీదేవిని విష్ణుమూర్తి వివాహం చేసుకోవాలని అనుకుంటాడు. లక్ష్మీదేవిని విష్ణుమూర్తి వివాహం చేసుకోవాలని అనుకుంటాడు. అయితే తనకి ఒక అక్కయ్య ఉంది. అక్కయ్య ఉందని జ్యేష్ఠకు వివాహం కాకుండా తాను పెళ్లి చేసుకోవడం సరికాదని లక్ష్మీదేవి అంటుంది. తనని వివాహం చేసుకోవాలంటే జ్యేష్ఠకు మంచి సంబంధం చూడమని కోరుతుంది. దాంతో విష్ణుమూర్తి చేసేది లేక బయలుదేరి ఉద్దాలకుడు అనే ఒక మునితో జ్యేష్ఠ వివాహాన్ని జరిపిస్తాడు. ఉద్దాలకుడు అనే ఒక మునితో జ్యేష్ఠ వివాహాన్ని జరిపిస్తాడు. ఆ తరువాత జ్యేష్ఠను వెంట పెట్టుకుని ఉద్దాలకుడు తన ఆశ్రమానికి వెళతాడు. ఆశ్రమం లోపలికి రాకుండా జ్యేష్ఠ ఏడుపు మొదలు పెడుతుంది. ఆమె ఎందుకు ఏడుస్తున్నది అర్థం కాకపోవడంతో విషయమేమిటని అడుగుతాడు ఉద్దాలకుడు. అనునిత్యం వేదాలు వినిపించే చోటున, యజ్ఞయాగాలు జరిగే చోటున, గురువులు పితృదేవతలు పూజించబడే చోటున ఉండడం తనకి ఎంత మాత్రం ఇష్టం ఉండదని జ్యేష్ఠ చెబుతుంది. ఎక్కడైతే భార్యాభర్తలు తగువులు గొడవలు పడుతూ ఉంటారో, ఎక్కడైతే అతిథులకు అవమానాలు జరుగుతూ ఉంటాయో, పెద్దల పట్ల గౌరవము, పిన్నల పట్ల ప్రేమ ఉండదో అక్కడ ఉండటం తనకి ఇష్టం అని అంటుంది. అలాంటి ప్రదేశంలో తనని ఉంచడానికి ప్రయత్నించమని కోరుతుంది. ఆ మాటలకి ఉద్దాలకుడు అయోమయానికి లోనవుతాడు. నిదానంగా తేరుకుని ఆమెకి ఇష్టమైన అటువంటి ప్రదేశం నిదానంగా తేరుకుని ఆమెకి ఇష్టమైనటువంటి ప్రదేశం ఎక్కడ ఉందో చూసుకొని వస్తాను అని చెప్పేసి ఉద్దాలకుడు బయలుదేరతాడు. ఆయన కోసం ఎదురు చూస్తూ ఒక రావి చెట్టు మొదట్లో జ్యేష్ఠ కూర్చుంటుంది. ఎంతకాలానికి భర్త తిరిగి రాకపోవడంతో దుఃఖిస్తూ ఉంటుంది. అప్పుడు లక్ష్మీనారాయణులు అక్కడికి వస్తారు. తన అంశావతారమైన రావి చెట్టు మొదట్లో స్థిర నివాసం ఏర్పరచుకోమని, శనివారం రోజున రావి చెట్టును పూజించమని, శనివారం రోజున రావి చెట్టును పూజించిన వారి ఇంట లక్ష్మీదేవి కొలువై ఉంటుందని విష్ణుమూర్తి చెబుతాడు. అందువల్లనే రావి చెట్టును శనివారాల్లో మాత్రమే పూజించాలని ఋషులతో సూతుడు చెబుతాడు. కార్తీక మాసంలో ఆచరించవలసిన నియమనిష్టలను, అనుసరించవలసిన పద్ధతులను గురించి ప్రస్తావిస్తూ ఈ మాసం యొక్క విశిష్టతను కథల రూపంలో కార్తీక పురాణం చెబుతుంది. ఆ కథలను సరళమైన భాషలో మరింత ఆసక్తికరంగా మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాం. సేకరించిన కథలలోని సారాంశాన్ని అందరికీ అర్థమయ్యే భాషలో చెప్పడమే ఇక్కడి మా ముఖ్య ఉద్దేశం. ఓం నమః శివాయ చ నమః శివాయ.
ఓం తత్పురుషాయ విద్మహే సువర్ణపక్షాయ ధీమహి తన్నో గరుడ ప్రచోదయాత్. ఓం వేదాత్మనాయ విద్మహే హిరణ్యగర్భాయ ధీమహి తన్నో బ్రహ్మ ప్రచోదయాత్. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. కార్తీక మాసం, కార్తీక పురాణం ఇప్పటి వరకు మనం 30వ రోజు వరకు తెలుసుకున్నాం. తదుపరి పోలి స్వర్గము గురించి తెలుసుకుందాం. ఓం శాంతి శాంతి శాంతి.